దాంతో పాటు మరి తదుపరి విద్య ఎక్కడికి వెళ్ళబోతున్నారు, కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది అనేది కూడా మాట్లాడదాం. సో ఒక్కసారి మనం చూస్తుంటే అశోక్ నగర్ సర్కిల్ దగ్గర ఉండే బుక్ స్టోర్ ఇక్కడ.
జోలో పట్టుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇక్కడ అశోక్ నగర్ సర్కిల్లో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు.
సో బుక్ బుక్ స్టోర్ దగ్గర యాచిస్తున్నారనమాట.
ఎందుకంటే అశోక్ నగర్ సర్కిల్లో చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే
న్యాయం చేస్తుందని మొన్నటి వరకు ఆగినాము, ఇప్పటికి కూడా ఆగినాం. బడ్జెట్ వచ్చేంత వరకు ఆగినాము. బడ్జెట్ సమావేశాలలో మా ఉద్యోగాలు వీళ్ళు నింపుతారని అనుకున్నాము, కానీ బడ్జెట్లో కూడా మా ఊసు లేదు. ఈ ఉద్యోగాలు ఒకటే కాదు, ఉద్యోగాలు రాని గురించి రాని వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఎన్హాన్స్మెంట్ అయినా, నిరుద్యోగ భృతి అయినా, వీళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఉన్న అంశాలు వీటి గురించి వేటి గురించి కూడా లేదు. యూనివర్సిటీలలో ఉద్యోగ కల్పన కానీ వేటి గురించి లేదు. కాబట్టి ఇక మాకు ఎవరైతే హామీ ఇచ్చిర్రో వాటిలలో వాటి గురించి మేము వెళ్తున్నాం.
రైట్, ఇది పరిస్థితి. వాళ్ళు ఢిల్లీకి పోవడానికి జోలె పట్టుకొని మరి ఇక్కడ భిక్షాటన చేస్తున్న సందర్భాలు చూస్తా ఉన్నాం. భిక్షాటన చేసుకొని మరి వాళ్ళ డిమాండ్లు, వాళ్ళ హక్కుల పోరాట సాధన కోసం వాళ్ళు ఢిల్లీ దాకా చేరుకోవాలి. ఎందుకంటే ఇక్కడ chalo delhi కార్యక్రమం ఏదైతే అయితే congress ప్రభుత్వం వస్తే ఇప్పుడు ఆ chalo delhi కార్యక్రమం ఇక్కడ కనబడతా ఉన్నది. ఆ ఢిల్లీకి పోవడానికే వాళ్ళు అసలు ఇన్ని రోజుల నుంచి స్టడీ సర్కిల్స్ కానీ మొత్తం మెయింటైన్ చేసుకుంటూ పోయిండ్రు. ఇప్పుడు జోలె పట్టే కార్యక్రమం మనం చూస్తున్నాం. ఇక్కడ శాంతియుత నిరసనలు కూడా చేయనిస్తలేరు. ఘోరమైన పరిస్థితి చూస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ ఇగో విద్యార్థుల కంటే ముందుగా రోడ్ల మీదకి పోలీసులు, వ్యాన్లు, ఈ జీబులే వస్తా ఉన్నాయి. ఇది పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి? ఎందుకన్నా తోస్తున్నావు? ఇననీయవా? తోస్తున్నావేందన్నా మైకు మొత్తం? మొత్తం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. జోలె పట్టి షాపులు కొంట తిరిగి భిక్షాటన చేసి వాళ్ళు ఢిల్లీకి పోయి ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని ఎవరైతే ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చిండ్రో, ఎవరైతే నిరుద్యోగులను ఆదుకుంటామని అన్నారో, గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలి, దాంతో పాటు గ్రూప్ టూ పరీక్షల పోస్టులు పెంచాలని చెప్పేసి అందరూ అభ్యర్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్లెక్కి అయినప్పటికీ కూడా వీళ్ళు స్పందించని పరిస్థితి. ఇలా వాళ్ళ దగ్గరికి వాళ్ళ ఢిల్లీకి పోవడానికి పైసలు లేవు కాబట్టి భిక్షాటన చేసి మరి వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసి వాళ్ళు ఢిల్లీకి పోవాలని నిర్ణయం తీసుకున్నారు. అది చూస్తానే మనం ఇప్పుడు ఒకరు మాట్లాడతాము. నమస్తే.
నమస్తే అండి. ఇది చాలా షేమ్ అంటే షేమ్ అండి. తెలంగాణ స్టూడెంట్స్ బుక్స్ పెన్స్ పట్టుకొని ఇన్ని కష్టాలు ఇన్ని రోజుల నుంచి చదువుకుంటూ అన్ని చేస్తున్నా కూడా చివరాకన్నా ఈ నో భిక్షం ఎత్తుకునే స్థాయికి వచ్చింది కదా. ఈ గవర్నమెంట్ నిజంగా చాలా అంటే చాలా నో చాలా షేమ్ ఇది. యాక్చువల్ గా గవర్నమెంట్ మొత్తమే పడిపోతుంది ఇట్లా జరిగితే. ఒక స్టూడెంట్ ఈ రోజు జోలు పట్టుకొని చేస్తుంటే కూడా స్వతంత్రం కూడా లేదు. ఈ పోలీసు ఎంతమంది ఎందుకు, పది మంది ఉన్నాము, అన్ని సైరన్ ఎందుకు అవసరమా? అవసరం లేదు. మేము అన్ని ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరి దగ్గర తిరిగేసి వచ్చామండి. సీఎం revanth reddy నేను మీ అన్న ఉన్నాను, నాకు రిప్రజెంటేషన్ ఇస్తే చాలు అని అన్నారు. మేము మర్యాద పూర్వకంగా అందరికీ రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. ఏ ఒక్క మాట, ఏ ఒక్కరు కూడా అసలు అసెంబ్లీలో ఒక్కటి ఊసే లేదు. అసలు గ్రూప్ వన్ లేదు, గ్రూప్ టూ లేదు. మన ఇష్టం హండ్రెడ్ తీయండి, తప్పేముందండి? ఓపెన్ లో అన్ని ఇచ్చుకొని ఒకటే రోజులో మీకు లక్షన్నర అప్లికేషన్స్ ఎక్కడ వచ్చినాయి అసలు? అసలు ఏంటి అంతా? అసలు జీవో ట్వంటీ నైన్ ఎక్కడైనా చదువుదామని రాత్రంతా గూగుల్ చేస్తే ఎక్కడ దొరకట్లేదు నాకు. దేనికి అసలు గూగుల్? జీవో ట్వంటీ నైన్ ఏంటి, జీవో ఫిఫ్టీ ఫైవ్ ఎందుకు తీసేసినారు మీరు? అసలు మీ బాధ ఏంటి?
అదే గ్రూప్ వన్
అసలు ఆ వన్ is hundred తీయకపోవడానికి రీజన్ ఏంటి? ఎవరైనా వచ్చి చెప్పండి. మా వీడియోస్ మీ వరకు అందట్లేదా? మాకు అసలు అర్థమే కావట్లేదు. ఇంత మొత్తుకుంటున్నాము, ఇంత రిప్రజెంటేషన్ ఇచ్చుకొని మీకు ప్రాబ్లం ఏంటి అసలు? ఇదంతా చాలా మోసం అండి, చాలా.
అంటే మీ డిమాండ్స్ ఏంది ఇప్పుడు? అంటే గ్రూప్ టూ వాయిదా వేయమన్నారు, వాయిదా వేసిండ్రు. అంటే గ్రూప్ టూ పోస్టులు పెంచకుండా వాయిదా వేసిండ్రు. అసలు మీ డిమాండ్స్ ఏంది?
మేము చాలా లాస్ అవుతామండి ఇట్లా చేస్తే. వన్ is hundred తీయాల్సిందే, ఎందుకంటే ఏదైతే ఉందో అదంతా తీసి ఓపెన్ ఒకటి రెండు రోజులు మిమ్మల్ని ఎక్స్టెండ్ ఇవ్వట్ చేయమన్నారు. లక్షన్నర అప్లికేషన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? జీవో ట్వంటీ నైన్ ఎందుకు తీసేసినారు? అసలు గ్రూప్ టూ లో పోస్ట్ పెంచాల్సిన కాన్సెప్ట్ ఉంది, అసలు ఏమీ లేదు అసలు. అన్యాయం ఇదంతా.
ఓకే, నేను ఇక్కడ
మౌనిక కదా, ఆమె వీడియో వచ్చినాక రేపు తీసుకోపోదాం వాళ్ళ సార్ చెప్పి.
Okay sir. ఇది పరిస్థితి. కనీసం వాళ్ళు రెండు నిమిషాలన్నా కాలేదు మొదలు పెట్టి. ఇదే అశోక్ నగర్ చౌరస్తా మొత్తము దద్దరిల్లింది. ప్రభుత్వము ఒక్కసారి గడగడలాడింది. మొన్న మనం చూసినాము నిరుద్యోగులకు సంబంధించి. ఇవాళ వాళ్ళు జోలె పట్టుకొని ఆ జోలె కార్యక్రమం ముంగటేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీకి పోవడానికి పైసలు అవసరపడతాయి కాబట్టి. ఇక మరి ఆ జోలె కార్యక్రమం కనీసం ఒక రెండు మూడు షాపులు కూడా తిరగలేడు ఆ అన్న. అభ్యర్థులకు కూడా కనీసం ఇన్ఫర్మేషన్ పోలేదు, అందరికి పోయింది, అందరూ వచ్చుడు మీదనే ఉన్నారు. ఆ లోపే వీళ్ళందరూ వచ్చి ఇగో తీసుకొని పోవడం జరిగింది. మొత్తం మీద ఇది ఎటు చూసినా పోలీసు నిర్బంధం. ఎక్కడ పోయినా మేము కంచెలు ఏర్పాటు చేయము, ర్యాలీలు, రాస్తారోకాలు, నిరాహార దీక్షలు, అరెస్టులు చేయము, ఏమీ చెయ్యమని చెప్పేసి స్వేచ్ఛ ఉంటది మా ప్రజాపాలనలు అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఇయ్యాల కనీసం వాళ్ళ అభ్యర్థనలు ఏంది, వాళ్ళ డిమాండ్లు ఏంది, వాళ్ళు ఎందుకోసం ఈ కార్యక్రమానికి తెరలేపిండ్రు అనే ముచ్చట్లు ఏ వీటి మీద కూడా అవగాహన లేకుండా తీసుకుపోయి కాబట్టి బండ్ల కూర్చోబెడతారు, తీసుకుపోతారు. పాపం వాళ్ళ దీక్ష మాత్రం ఇప్పుడు అర్ధాంతరంగానే ఆగింది. ఇయ్యాల ఆపొచ్చు, రేపు ఆపొచ్చు, కానీ దీన్ని మాత్రం కొనసాగిస్తాం. గ్రూప్ టూ పోస్టులు పెంచేదాకా పోరాటం చేస్తాం. One is to hundred ratio ఏదైతే ఉన్నదో గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి మాకు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తాం. అప్పుడు ఇరవై తొమ్మిది జీవో అడ్డు రాలేదు, ఇప్పుడు ఇరవై తొమ్మిది జీవోని అడ్డం పెట్టి అది చేస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది మీ Mirror TV అశోక్ నగర్ చౌరస్తాలో Mirror TV రేఖ.